ఓకే, బుర్ర మామూలుగా కింద పెట్టండి. ఇలా చూడాలి. పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్. Close your eyes. తీసుకురండి. ఓకే, హ్యాండ్ ఏం చేయాలి? వెనక్కి పెట్టాలి. హ్యాండ్ గాలి తీసుకుంటూ ఉండాలి, గాలి వదులుతూ ఉండాలి. One minute. One, two, three, four. అందరూ ఒక పక్క చేయండి, క్లాక్ వైజ్ చేయండి. Next anti clockwise, reverse. Thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty. నెమ్మదిగా పైకి లేవాలి. పొజిషన్. గాలి తీసుకుంటూ ఉండాలి. గాలి రెండు హ్యాండ్స్ ఫస్ట్ ఇక్కడ ఉండాలి. ఓకేనా? మాట్లాడదు అసలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మా వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీ ద్వారంపూడి యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, అలాగే పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, సభ్యులు మరియు గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఒత్తిడి జీవ జీవన విధానంలో యోగా చేయటం ద్వారా మరి ఒత్తిడి తగ్గించుకోవచ్చు అనే విషయాలను మరి విద్యార్థులు తెలియజేయడం జరిగింది. అలాగే మరి ప్రతిరోజు కూడా విద్యార్థులు తప్పకుండా వారి జీవన విధానంలో మరి యోగాని ఒక భాగంగా చేసుకుని ప్రతిరోజు కూడా యోగా చేయాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మరి ఈ యోగా కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఏదైతే ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మా పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు అత్యద్భుతంగా సామూహికమైనటువంటి యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఏదైతే మాకు నలభై ఐదు నిమిషాలు ప్రోటోకాల్ ప్రకారం విద్యార్థుల చేత యోగా సాధన చేయించామో దాన్ని రెండు గంటల పాటు ప్రతి సబ్జెక్ట్ ని కూడా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించి, ప్రార్థన అనంతరము సూక్ష్మ వ్యాయామాలు, సూక్ష్మ వ్యాయామాల తర్వాత ఆసనాలు, ఆసనాల తర్వాత ప్రాణాయామ కార్యక్రమము, ప్రాణాయామం తదుపరి ఆ మెడిటేషన్ కార్యక్రమము, అనంతరము శాంతి మంత్రంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించాం. విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ప్రతిభనంతా కూడా యోగా మీద దృష్టి సారించి మా యొక్క పందలపాక ఉన్నత పాఠశాల యొక్క కీర్తిని ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలోను, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనూ కూడా బాగా చేశారనేటటువంటి ఒక మెప్పు పొందే విధంగా వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. దీనికి మా యొక్క ఏదైతే తల్లిదండ్రుల కమిటీ అలాగే యాజమాన్య కమిటీ ఉందో ఆ పెద్దలందరూ కూడా అలాగే గ్రామ పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం, వారందరికీ కూడా మా పాఠశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు యోగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఎండిఎం వారి తరపున విద్యార్థులకు అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేయడం, అలాగే తదుపరి తొమ్మిది టు పన్నెండున్నర వరకు కూడా పాఠశాల యథావిధిగా కొనసాగించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా తమ జీవన విధానంలో ప్రతిరోజు కూడా ఒక అరగంట వ్యాయామంతో పాటుగా యోగాను కూడా చేర్చుకుంటే కనుక వారు ఆరోగ్యాన్ని పొంది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. ప్రపంచం అంతా కూడా మన భారతదేశం వైపు తలెత్తి చూస్తుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం యోగా. అటువంటి యోగాని ఈ రోజు జూన్ ఇరవై ఒకటో తారీఖున మనం అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇరవై ఒకటో తారీఖు ప్రత్యేకంగా ఎందుకు యోగా దినోత్సవం జరుపుకుంటున్నామంటే, ఈ రోజు ఏదైతే మనకి సూర్య భగవానుడు ఉన్నాడో ఆ సూర్యుడి యొక్క శక్తి పగలు అనేటటువంటిది బాగా ఎక్కువ కాలం ఉంటుంది. అంటే సూర్యోదయానికి సూర్యాస్తమయం అనేటటువంటిది బాగా ఎక్కువ ఉండి చీకటి కాలం తక్కువ, పగటి కాలం ఎక్కువగా ఉండేటటువంటి రోజు కాబట్టే ఈ జూన్ ఇరవై ఒకటవ తారీఖునే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని మన భారతదేశం నరేంద్ర మోడీ గారు కోరడం, దాన్ని ఐక్యరాజ్య సమితి ఆమోదించడం, ఆ రోజునే ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవడం పరిపాటిగా వస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా చేయడానికి మాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.